ఇవాళ హనుమాన్ జయంతి సందర్భంగా మీకు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క గుడి గురు లోకామసంద్ మహారాజ్ గారి ప్రతి సంవత్సరం జాతర జరుగుతుంది. ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్ళి పోయినసారి పీసీసీ హోదాలో రావడం జరిగింది. భగవంతుడు ఆయనకు ఆశీర్వదించి ఈ కోడంగల్ నియోజకవర్గంకించి ముఖ్యమంత్రి స్థాయికి ఇవాళ మొట్టమొదటిసారి, ఏ ముఖ్యమంత్రి ఇక్కడ రాలే, కానీ ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి రావడం, వారికి పోయినసారి భగవంతుని ఆశీర్వాదం దొరకడం, 70 సంవత్సరాల తర్వాత బూర్గుల రామకృష్ణారావు ముఖ్యమంత్రి అయిండు తెలంగాణకించి. తర్వాత ఈసారి అప్పటి ఉమ్మడి మహబూబ్ నగర్ అనుకోండి, కర్నూలు జిల్లాది అంతా, ఈసారి మళ్ళా మహబూబ్ నగర్ జిల్లాకు ముఖ్యమంత్రి కావడానికి 70 సంవత్సరాలు అయింది. భగవంతుని దగ్గర ఎవరన్నా వచ్చి కోరికలు కోరితే అది తప్పకుండా నెరవేరుస్తుందని నాకు చెప్పడం జరిగింది. రేపు ఎల్లుండి ఎన్నికలు ఉన్నాయి. ఎన్నికలు కోడ్ అయిన తర్వాత ఇక్కడి పూజారీలకు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్కు, తర్వాత ట్రస్టీలను అందరినీ కూర్చోబెట్టి ముఖ్యమంత్రి ఎండోమెంట్ మినిస్టర్ తోటి, ఎండోమెంట్ కమిషనర్ తోటి, అక్కడ చూడండి, సంత్ శ్రీ సేవాలాల్ ఏదైతే తపస్వి రామారావు మహారాజ్ మందిరానికి మహారాష్ట్ర ముఖ్యమంత్రి 600 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. అక్కడ పనులు పోయి నేను చూడడం జరుగుతుంది. ఆ కమిటీలో మెంబర్ ఉన్నా. ఇక్కడ దాదాపు ఒక 100 కోట్ల రూపాయలు కనుక ఈ ప్రభుత్వం ఈ గుడికి కనుక ఇస్తే భక్తులకు ఉండడానికి వసతులు ఉంటాయి. తర్వాత శానిటరీ చాలా వీక్గా ఉంది. జాతర అయినప్పుడు ఇక్కడ రావడం జరుగుతుంది, కానీ ప్రతిసారి ప్రతిరోజు ఇక్కడ భక్తులు పెరుగుతున్నారు. అంతకుముందు జాతరకి వచ్చేటోళ్ళు, నా అటువంటి భక్తులు ఏదో మంచి రోజు చూసుకొని ఇక్కడ మంచి దావత్ చేసుకొని, రెండు యాటలు కోసుకొని, ముందుగాల భోగ్ బండార్ కార్యక్రమం పెట్టుకొని, చాలా పవిత్రమైన భగవంతుడు ఆయన మా మీద ఆశీర్వాదం ఉండాలని, వర్షాలు బాగుపడాలని, ఈ పిల్లలు బాగా చదువుకోవాలని, IAS Group 1, Group 2 ఐఏఎస్కు ప్రిపేర్ అయ్యి విజయం సాధించాలని నేను భగవంతునికి ప్రార్థిస్తున్నాను. తప్పకుండా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్ళి ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమంలో తోడ్పడతాను.
बोलो लोका मसंद महाराज की।